దేవ మిథునని సరుకులిచ్చే రేషన్ షాప్ దగ్గరికి తీసుకెళ్తాడు. ఇక అక్కడికి వెళ్ళగానే అక్కడున్న వాళ్ళంతా దేవాకి నమస్కారం పెడుతూ ఉంటారు. ఇక మిథున కూడా వాళ్ళకి నమస్కారం అని చెప్తూ ఉంటుంది. ఇక దేవ అయితే వాళ్ళు నమస్కారం పెట్టింది నాకు, నువ్వేంటి ఎక్కువ చేస్తున్నావు అని అంటూ ఉంటాడు. ఇక మిథున అయితే నీకు నమస్కారం పెట్టినా నాకు నమస్కారం పెట్టినా ఒకటే, నమస్కారానికి ప్రతి నమస్కారం పెట్టకపోతే అది సంస్కారంగా ఉండదు అని అంటూ ఉంటుంది. ఇక దేవా అయితే నిన్ను ఇలా వదిలేస్తే నువ్వు మాట్లాడుతూనే ఉంటావు, వెళ్ళి క్యూలో నిల్చుకొని సరుకులు తీసుకో, నేను ఫోన్లో మాట్లాడాలి అని తన పక్కకెళ్ళి ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇక మిథున వెళ్ళి ఆ క్యూలో నిల్చుకుంటుంది. ఇక రేషన్ షాప్ అతనైతే ఒక్కొక్కరికి సరుకులు ఇస్తూ ఉంటాడు. ఇక కాసేపటికి టైం అయిపోయింది, అందరూ రేపు రండి అని చెప్తూ ఉంటాడు. ఇక అక్కడున్న ఒక పెద్ద ఆవిడైతే తన దగ్గరికి వెళ్ళి, చాలా దూరం నుంచి వచ్చాను బాబు, సరుకులు ఇప్పుడే ఇచ్చేయండి, మళ్ళీ రేపు రావాలంటే నేను చాలా దూరం నుంచి నడుచుకుంటూ రావాలి, పైగా నేను చాలా పెద్దదాన్ని, అంత దూరం రాలేను, అర్థం చేసుకుని సరుకులు ఇవ్వండి అని చెప్తూ ఉంటుంది. ఇక అతనైతే అలా అనుకునే వాళ్ళు ముందుగా రావాలి, లేటుగా వచ్చి నన్ను అడిగితే నేనేం చేయను, టైం అయిపోయింది వెళ్ళమ్మా వెళ్ళు ఇక్కడి నుంచి అని కసురుకుంటూ చిరాకు పడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఆ పెద్దావిడ సరుకులిమ్మని చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇక షాప్ అతనైతే చిరాకు తెప్పించకుండా ఇక్కడి నుంచి వెళ్ళమ్మా అని చాలా కఠినంగా చెప్తూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తూ ఉన్న మిథున అతని దగ్గరికి వచ్చి, కాస్తైనా బుద్ధుందా నీకు, ఆవిడ మీ అమ్మగారంత వయసు ఉంటుంది, అలాంటి పెద్దావిడ అంత దూరం నుంచి రేపు నడుచుకుంటూ రాలేను, ఇప్పుడే సరుకులు ఇవ్వు అని అంటుంటే సరుకులు ఇవ్వకుండా ఎక్కువ చేస్తున్నావేంటి, ఇదేమైనా ఎగ్జామా, నిమిషం ఆలస్యమైన రావద్దని చెప్పడానికి, తనకు మర్యాదగా సరుకులు లేకపోతే అని తనని బెదిరిస్తూ ఉంటుంది. ఇక అతనైతే ఎవరమ్మా నువ్వు, నన్ను బెదిరిస్తున్నావు, ఏం చేస్తావు అని తను కూడా మిథునాతో వాదనకు దిగుతూ ఉంటాడు. ఇక అక్కడున్న వాళ్ళైతే తనెవరనుకున్నావు, దేవా అన్న భార్య అని చెప్తూ ఉంటారు. ఇక అతను ఒక్కసారిగా భయపడుతూ, ఏంటి ఈవిడ దేవా అన్న భార్య, అయ్యో నాకు తెలియదే అని తన దగ్గరికి వెళ్ళి, నమస్కారం వదిన, కూర్చోండి, కూల్ డ్రింక్ తెప్పిస్తాను తాగండి వదిన అని మర్యాదలు చేయబోతూ ఉంటాడు. ఇక మిథున అయితే అలాంటివేమీ అవసరం లేదు, ఆ పెద్దావిడికి సరుకులిచ్చి పంపు చాలు అని తనతో అంటూ ఉంటుంది. ఇక షాప్ అతనైతే ఆ పెద్దావిడికే కాకుండా అక్కడున్న వాళ్ళందరికీ సరుకులు ఇస్తూ ఉంటాడు. ఇక అంతలో అక్కడికి వచ్చిన దేవ ఏంటి గొడవ అని అడుగుతూ ఉంటాడు. ఇక షాప్ అతనైతే భయపడిపోయి అలాంటిదేమీ లేదన్నా వదినకి సరుకులు ఇచ్చాను తీసుకెళ్ళండి అని చెప్తూ తనకి సరుకులు ఇస్తాడు. ఇక మిథున దేవ అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటారు. ఇక ఆ పెద్దావిడైతే మిథునతో ఇంత పెద్ద మనసున్న నువ్వు చల్లగా ఉండాలమ్మా అని తనని దీవిస్తూ ఉంటుంది. ఇక తను వెళ్ళిపోయిన తర్వాత ఏంటి ఆ పెద్దావిడ నీ మీద అంత ప్రేమ చూపిస్తుంది అని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున రేషన్ షాప్ అతను టైం అయిపోయింది, సరుకులు ఇవ్వడానికి కుదరదు అని ఎక్కువ చేస్తుంటే నేను దేవా భార్యనని చెప్పి వార్నింగ్ ఇచ్చి కొంచెం రౌడీయిజం చేశాను, నీ పేరు చెప్పగానే షాప్ అతను భయపడిపోయి అందరికీ సరుకులు ఇచ్చాడు, నీ వల్ల మంచి జరిగింది అని చెప్తూ ఉంటుంది. ఇక దేవ అయితే నేనంటే ఆ షాప్ అతనికి రెస్పెక్ట్ ఎక్కువ ఉందిలే అని అంటూ ఉంటాడు.
ఇక మిథునైతే సరదాగా, అవునా చూడు బాబు, అతను నాకిచ్చింది రెస్పెక్ట్ కాదు, నీ పేరుకి రౌడీజం అన్న ట్యాగ్ లైన్ ఉంది కదా, దానికి భయపడ్డాడు, లేకపోతే నీకెవరు భయపడతారు అని తనని ఉడికిస్తూ ఉంటుంది. ఇక దేవ మిథునా మాటలకి చిరాకు పడిపోతూ ఉంటాడు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.